హాయ్ అండి, నేను మీ త్రివేణిని. ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈరోజు మా ఇంట్లో అయితే చికెన్ కర్రీ చేశాను. నేను ఎలా చికెన్ కర్రీ చేస్తున్నానో మీకు ప్రాసెస్ చూపిస్తున్నాను. ముందుగా అయితే ఒక హాఫ్ కేజీలో చికెన్ తీసుకున్నాను. దాంట్లోకి గ్రేవీ కోసం టమాటో, ఆనియన్స్, పచ్చిమిర్చి, అల్లం, వెల్లుల్లి, అలానే కొబ్బరి కూడా తీసుకున్నాను. ఈ కొబ్బరి తీసుకోవడం వల్ల గ్రేవీ చాలా బాగుంటుందండి. నేను వీటన్నింటినీ కలిపి మిక్సీ చేసేసుకుంటున్నాను. డైరెక్ట్గా అయినా ఆనియన్స్, పచ్చిమిర్చి, టమాటో వేసి కూడా చికెన్ మిక్సీ చేయకపోయినా వేసుకోవచ్చు, కానీ ఇలా చేస్తే గ్రేవీగా బాగుంటుంది కర్రీ. ముందుగా వీటన్నింటినీ మిక్సీ పట్టేసుకున్నాను. తర్వాత స్టవ్ ఆన్ చేసేసి కుక్కర్ పెట్టేసుకున్నాను. దాంట్లో త్రీ టేబుల్స్ ఆయిల్ వేసేసుకుని మన బిర్యానీ మసాలా ఉన్నాయి కదా, చెక్క, లవంగ, యాలకులు ఇలాంటివి కొన్ని ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాత వేసేసాను. ఇలా వేస్తే స్మెల్ బాగుంటుంది, టేస్ట్ కూడా బాగుంటుందండి. ముందుగా నేను మిక్సీ పట్టేసుకున్న గ్రేవీని దీంట్లోకి యాడ్ చేసేసుకున్నానండి. పచ్చివాసన పోయేంత వరకు తిప్ కలిపేసుకున్నాను. అలా ఆయిల్ పైకి వచ్చిన తర్వాత మనం కడిగి పెట్టుకున్న చికెన్ కూడా దాంట్లో యాడ్ చేసేసుకున్నా. ఎక్కువ లెగ్ పీసులు అలా తెచ్చినప్పుడు కూడా ఇలానే వండేస్తాను. ఫ్రైలు అలాంటివి నాకు కుదరవండి. మటన్ అయితే నేను ఫ్రై చేస్తాను, మటన్ పులుసు రాదు నాకు. మటన్ అయితే ఫ్రై చేస్తాను, చికెన్ అయితే ఇలా గ్రేవీగా వేసేసుకుంటాను. అలాగే నాన్ వెజ్లో కళ్ళుప్పు యాడ్ చేసుకుంటే ఆ టేస్ట్ బాగుంటుంది. అందుకని కొంచెం కళ్ళుప్పు, పసుపు యాడ్ చేసేసి ఒక టెన్ మినిట్స్ మీడియం ఫ్లేమ్లో ఉంచేసేసానండి. చూడండి, కొంచెం ముక్క మగ్గింది కదా. ఇలా మగ్గిన తర్వాత ఆ వాటర్ కూడా కొంతవరకు తగ్గుతాయి కదా, అలా అప్పుడు కారం వేసేసుకున్నాను. టేబుల్ స్పూన్ పైన వేసుకున్న కారం, ఎందుకంటే పచ్చిమిర్చి వేసాను, పిల్లలు తినాలి కాబట్టి. కారం వేసేసుకుని ఒకసారి కలిపేసుకుని ఉప్పు కారం టేస్ట్ చూసుకుని సరిపోకపోతే వేసుకోండి. ఆల్మోస్ట్ సరిపోయింది, కాకపోతే కొంచెం ఉప్పు పట్టిద్ది. కొంచెం ఉప్పు ఉప్పు వేసేసుకున్నాను నేను. అలానే దీంట్లోకి మనం గరం మసాలా, నేనైతే ఇంట్లోనే ప్రిపేర్ చేసుకుంటానండి పొడి మసాలా, అది వేసేసాను. కొన్ని వాటర్ యాడ్ చేశాను గ్రేవీకి. అలానే లాస్ట్లో కొంచెం కొత్తిమీర కూడా యాడ్ చేసేసుకోండి, చాలా బాగుంటుందండి. ఇవి ఇలా అన్నీ యాడ్ చేసుకున్న తర్వాత కుక్కర్ని సిమ్లో పెట్టేసి నాలుగు విజిల్స్ సరిపోతుంది. మరీ ఎక్కువ విజిల్స్ వస్తే చికెన్ కదా తొందరగా మెత్తగా అయిపోయి కర్రీ అంతగా బాగోదు. ఒక త్రీ విజిల్స్ సిమ్లో పెట్టేసుకుంటే సరిపోతుంది. అంతేనండి, ఎంతో ఈజీ అయినా మన చికెన్ గ్రేవీ రెడీ అండి. ఈ వీడియో నచ్చిందా? నచ్చితే ఒక లైక్ చేయండి, కామెంట్ చేయండి. కామెంట్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. ఎవరు కామెంట్ చేశారనేది నాకు తెలియాలిగా. ఓకేనా? Bye friends.